Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
N9TV Telugu news కి స్వాగతం. రాజమహేంద్రవరం తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం వంగలపూడి ర్యాంపులో ఇసుక దోపిడీ రోజు రోజుకు ఎక్కువైపోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, సమయం మించిన వాహనాలు వినియోగించకూడదని ఉన్నా, అధిక రేట్లకు విక్రయించరాదని ఉన్నా ఇవేమీ అధికారులకు కనిపించడం లేదు. గతంలో తూర్పుగోదావరి జిల్లా వంగలపూడి ఇసుక ర్యాంపులో అధిక రేట్లకు ఇసుక విక్రయిస్తున్నారని ఆరోపణలు రావడంతో జిల్లా అధికారులు స్పందించి సంబంధిత ర్యాంప్ నిర్వహణ ఆదేశాలను రద్దు చేయడం జరిగింది. సీతానగరం మండలంలో ఇసుక ర్యాంపుల నిర్వహణపై 24 టన్నుల లోడ్ చేయడానికి 6,000 రూపాయల డిజిటల్ పేమెంట్ అనగా ఫోన్ పే ద్వారా చెల్లింపులు జరిగాయి. ఇంత బహిరంగంగా టన్ను ఒక్కడికి 84 రూపాయలకు బదులు 3 రెట్ల అదనంగా వసూలు చేయడం పట్ల బాధితులు బహిరంగంగా చెప్తున్నారు. సంబంధిత సీతానగర మండల రెవెన్యూ అధికారులు కానీ జిల్లా స్థాయి అధికారులు కానీ ఇటువైపు చూడకపోవడంతో పలు అనుమానాలకు తావిస్తుంది. గతంలో ఇలా అదనపు ధరలకు ఇసుక విక్రయాలు జరిగాయని ఒకే లైసెన్స్ రద్దు చేసిన అధికారులు సీతానగర మండలం అదే గ్రామంలో వంగలపూడిలో రెండులో ప్రస్తుతం జరుగుతున్న అక్రమాలపై కలెక్టర్ అక్రమాలకు అడ్డుకట్ట ఏ విధంగా వేస్తారో, ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది.
పేరేమొచ్చింది?
24 టన్నులు.
24.
బిల్లు అకౌంట్ ఒకటి వెళ్తుంది. ఒకటి ఒకటి మరడుగులు కొడుతుంది అనుకున్నాను.
12
KG 048. ఎక్కడ ఎక్కడ సెంటర్కి వెళ్తుందా?
5247 కదా.
5247.
డిస్పాచ్ కార్డు ఇచ్చామన్నావు కదా.
ఎంతన్నా అమౌంట్?
అది ఇప్పుడు
12 బకెట్లు కదండి, 500,
అవునండి, 24 టన్నులు.
6000 అన్న.
టన్ 250 అన్న.
అవునండి.
ఇదిగోండి,
ఓకే
ఫోటో ఏమైనా తీసుకుంటారా?
ఓకే, టైం వచ్చి
981759.
ఓకే 10:20. ఓకే అండి.
అక్కడ బిల్లు రెడీ లేదండి ఇక్కడ ఆర్ఎస్
5247 ఇదిగోండి.
డబ్బులండి
12 ప్యాకెట్
అన్న అమౌంట్ రాయలేదన్న మరి దీని మీద.
8 అన్న.
అమౌంట్ బిల్లు మీద
దాని ఎందుకంటే నేను బకెట్ వేస్తున్నాను కదా, అమౌంట్ ఎందుకంటే రాయడం
ఆ అమౌంట్ కూడా వేయాలి కదా.
మరి అమౌంట్ ఎంత తీసుకున్నారని నేను మాకు ఫోటో పెట్టుకోవాలి కదన్న మాకు మా వంటకు.
ఎవరికి? ఇంకా అది మీరు చెప్పడమేనా? బకెట్ 500 టన్నులు
ఇక్కడేమో 12 18 బకెట్లు వేస్తారు, 10 15 డబ్బులు వేస్తారు.
ఇది ఎక్స్ట్రా రాయించుకోవాలి కానీ అది మనం
అది మీ బకెట్ లెక్క అన్న.
బకెట్ లేకని చెప్పుకోవడం.
మరి అమౌంట్ రాయాలి కదన్నా దీని మీద.
దేని మీద అన్న? అవునా, మీరు మామూలు బకెట్ లెక్క మీరు చెప్పిసుకోండి అన్న పైకి.
బకెట్ లెక్క కాదు కదన్నా, మాకు ఎంత తీసుకున్నారు అమౌంట్ అని తెలియాలి కదన్న మరి.
ఓ బకెట్కి ఎంత తీసుకున్నారని తెలియాలన్నా.
టన్నుకి ఎంత తీసుకున్నారు? 6,000 కట్టాం కదన్న, మరి 6,000 అని తెలియాలి కదా మనకి. టన్నుకి 250 అన్నారు, దాన్ని బట్టి తెలియాలి కదా మనకి.
శ్రీహరి నాకు ఉన్నాడు, అమౌంట్ ఏమంటాడు మాకు?
సరే అట్లాగేనా?
దీని మీద కూడా ప్రైస్ లేనట్టుంది.
లేదు, మా ఓనర్ కదా ఇట్టాను ఆల్రెడీ.
దానిపైన అమౌంట్ రాదన్న ఆన్లైన్ బిల్ మీద
అదిగోండి,
ఓకే తెలుసులేండి, మేము కూడా మైనింగ్ గట్రా చేసి వచ్చాము.
దీని మీద రావట్లేదు.
ఇప్పుడు టన్ను కింద తీసుకున్నట్టు మరి తెలియాలి కదా మరి మా ఓనర్లకి.
అన్నా.
Phone number చెప్పండి.
దీనిపైన ఇప్పుడు దీనిపైన అమౌంట్ ఏమంటున్నారు, ఎంత తీసుకున్నారో తెలియాలి.
సరిపోద్దా?
నమస్తే అండి కలెక్టర్ గారు, మేము వంగలపూడి ర్యాంప్ నుంచి వీడియో తీస్తున్నామండి. ఇది వంగలపూడి ర్యాంప్ 2 అండి. ఇక్కడ అధిక రేట్లతో అమ్ముతున్నారండి. మీరు ఇచ్చిన 84 రూపాయలకి అమ్మకుండా 250 రూపాయలు కట్టించుకుని లోడ్లు వేస్తున్నారండి. 24 టన్నులకి 6,000 రూపాయలు కట్టించుకున్నారండి. మా దగ్గర రిసిప్ట్ ఉందండి, ప్రూఫ్ ఉందండి. ఇదిగోండి వెహికల్ లోడ్ అవుతుంది. ఇదిగోండి బిల్లు కూడా ఉందండి మా దగ్గర. ఓకేనండి, thank you అండి. మాకు న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.